క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యమును ధ్యానించడానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? ఓబద్యా గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ దేవుని పిల్లలకు తగని విషయాలు, క్రైస్తవులకు తగని విషయాల గురించి మనం ఆలోచిస్తూ ఉన్నాం. ఓబద్యా ప్రవక్త ద్వారా దేవుడు ఎదోమీలతో మాట్లాడుతూ ఈ మాటలు చెప్పాడు. ఇలా నువ్వు చేయడం తగదు అని చెప్పిన సందర్భాల గురించి మనం వింటూ ఉన్నాం, ఆలోచిస్తూ ఉన్నాం. అలా చేయడం అక్రమమని దేవుడు తెలియపరిచాడు. తగదు అని చెప్పినటువంటి విషయాలు 7 ఉన్నాయి. ఓబద్యా గ్రంథం 12 నుండి 14 వచనాల్లో ఆ విషయాలు ఉన్నాయి. వాటిల్లో మనము 6 గడిచిన దినాల్లో ధ్యానం చేస్తూ వచ్చాం. ఈరోజు 7వ భాగాన్ని, 7వ విషయాన్ని మనము ఆలోచిద్దాం. 7వ విషయాన్ని గురించి మనం చూడడానికి ఓబద్యా గ్రంథం 14వ వచనాన్ని మనం చూస్తే అక్కడ ఇలా రాయబడింది. ఓబద్యా గ్రంథం 14వ వచనం, వారిలో తప్పించుకున్న వారిని సంహరించుటకు అడ్డు త్రోవలలో నీవు నిలవతగదు, శ్రమ దినమందు అతనికి శేషించిన వారిని శత్రువుల చేతికి అప్పగింపతగదు. ఇందులో మొదటి భాగాన్ని మనం గడిచిన భాగంలో ధ్యానం చేశాం. తప్పించుకున్న వారిని సంహరించటానికి అడ్డుత్రోవల్లో నిలవతగదు అనేటువంటి దాని గురించి మనం ధ్యానం చేశాం. ఈ పూట రెండవ దాని గురించి ఆలోచన చేద్దాం. అదేంటంటే, శ్రమ దినమందు అతనికి శేషించిన వారిని శత్రువుల చేతికి అప్పగింపతగదు. చూడండి, నిన్నటి భాగంలో మనం ధ్యానం చేసిన అంశానికి ఈ అంశానికి ఉన్న వ్యత్యాసం గమనించండి. నిన్నటి భాగంలో మీకు ఏం తెలియపరిచానంటే, ఈ ఎదోమీలు ఏం చేస్తున్నారు? ఎవరైతే శ్రమను తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో శత్రువుల చేతికి చిక్కకూడదని, ఆ యుద్ధంలో ప్రాణాలు కోల్పోకూడదని పారిపోయేవారుగా ఉన్నారో, ఆ పారిపోయేటువంటి వారు ఒక మార్గంలో పారిపోతూ ఉంటే వీరు షార్ట్కట్లో వచ్చి అడ్డుత్రోవల్లో వచ్చేసి ఆ పారిపోయే వారిని పట్టుకొని చంపిన వారుగా ఉన్నారు అనేది మనము గడిచిన భాగంలో తెలుసుకున్న విషయం. అంటే శ్రమను తప్పించుకోకుండా అడ్డుపడ్డారు. శ్రమను తప్పించుకోకుండా అడ్డుపడ్డారు.
ఈ అడ్డుపడే క్రమంలో షార్ట్కట్ రూట్లో రావడం, వారిని చంపే ప్రయత్నాలు చేయడం వారు చేశారు. మరిప్పుడు రెండవ భాగం మనకి ఇక్కడ తెలియపరిచేది ఏంటి? మొదటి దానికి రెండవ దానికి ఉన్న వ్యత్యాసం ఏంటి అని ఆలోచిస్తే, రెండవ భాగంలో ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే, శ్రమ దినమందు అతనికి శేషించిన వారిని. అంటే శ్రమ కలిగినప్పుడు అతనికి కలిగినటువంటి ఇబ్బందిని బట్టి, యుద్ధాన్ని బట్టి కొంతమంది ప్రాణాలు కోల్పోగా కొంతమంది మిగిలారు. ఆ మిగిలిన వారు ఎవరో? ఆ మిగిలిన వారిలో చిన్నపిల్లలు ఉండొచ్చు, ఆ మిగిలిన వారిలో స్త్రీలు ఉండొచ్చు, ఆ మిగిలిన వారిలో యుద్ధవీరులు ఉండొచ్చు, సైనికులు ఉండొచ్చు, ముసలివారు ఉండొచ్చు, ఎవరైనా కానివ్వండి. సో కొంతమంది అయితే మిగిలారు. ఇక్కడ గమనిస్తే శ్రమ దినమందు అతనికి శేషించిన వారిని, శేషించిన వారిని, శేషం అంటాం. భాగాహారం చేసేటప్పుడు శేషం కొంత ఉంటుంది, అది సున్నా కావచ్చు, లేకపోతే ఎంతో కొంత. అలాగే శ్రమలో, కష్టములో ఈ యొక్క యూదా దేశానికి కొంతమంది ప్రజలు మిగిలారు. అయితే ఆ మిగిలిన వారి విషయంలో వీరు ఎలా ప్రవర్తించారు? ఏదో మీ వ్యవహారం ఎలా ఉందో తెలుసా? శేషమేమీ ఉండకూడదు, శేషం సున్నా ఉండాలి, నిశ్శేషముగా యూదా ప్రజలు నాశనం అవ్వాలి. అది వాళ్ళ భావం, అది వారి యొక్క ఉద్దేశం. అందులో భాగంగా వారు ఏం చేశారంటే, శ్రమ దినమందు యూదా ప్రజలకు శేషించినటువంటి వారిని ఏం చేశారు? శ్రమ దినమందు యూదా ప్రజలకు శేషించినటువంటి వారి విషయంలో వీరు ప్రవర్తించినటువంటి తీరు ఎలా ఉందంటే, ఆ శేషించినటువంటి వారిని శత్రువుల చేతికి అప్పగించారు. అంటే అర్థం ఏంటి? శత్రువుల చేతికి అప్పగించడం అంటే ఏంటి? కొంతమందిని వీరే చంపారు అని గడిచిన భాగంలో తెలుసుకున్నాం. మరి ఇక్కడ మనం ఆలోచించేది, ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, శేషించినటువంటి వారిని శత్రువుల చేతికి అప్పగించారంటే, యుద్ధములో సార్ మీరు వీరిని చంపకుండా వదిలేశారండి, యుద్ధంలో వీరు మిగిలిపోయారండి, వీరు వారి యొక్క ప్రాణాలు కోల్పోలేదండి అని శేషించినటువంటి ప్రజలను తీసుకెళ్ళి ఆ శత్రువుల చేతికి, బబులోనీల చేతికి వీరే అప్పగిస్తున్నారు. వాస్తవంగా వీరేం చేయాలి? దాచిపెట్టాలి. వారి కంటపడకుండా వీరిని దాచిపెట్టాలి. అది సహోదర ప్రేమ. వీరిని దాచిపెట్టాలి, వారి చేతికి చిక్కనివ్వకుండా కాపాడాలి. ఒకవేళ వారు వీరి మీదకి వస్తుంటే వారితో వీళ్ళు పోరాటం చేయాలి. అది పక్క నుంచి వీరు వాళ్ళని ఎవరైతే తమను తాము దాచుకుంటున్నారో, ఎవరైతే తమను తాము శత్రువుల చేతికి కంటబడకుండా దాచుకుంటున్నారో వారిని కూడా వీరు వెతికి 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 పట్టుకొని, చరిత్ర చెప్పే విషయం ఏంటంటే, ఈ ఎదోమీలంట ఇలాంటి సందర్భం ఏర్పడినప్పుడు యూదా పల్లెల్లో, గ్రామాల్లో తిరిగి ప్రతి గ్రామాన్ని దర్శించి మిగిలిపోయినటువంటి వారు ఎవరున్నారో వారిలో కొంతమందిని చంపటం, ఇంకొంతమందిని బందీలుగా మార్చి తీసుకెళ్ళి బబులోని యొక్క అధికారానికి అప్పగించే ప్రయత్నం చేశారు. అందుకే దేవుడు అంటున్నాడు, శ్రమ దినమందు అతనికి శేషించిన వారిని శత్రువుల చేతికి అప్పగింపతగదు, తగదు, నువ్వు ఇలా చేయడానికి వీల్లేదు అంటున్నాడు. ఇదేనో మనం దేవుని మాటలు వింటుండగా ఆలోచన చేయాలి. ఒక వ్యక్తిని మనం ప్రేమించినప్పుడు ఎలా ప్రవర్తిస్తాం? ఈ గడిచిన 6-7 భాగాల్లో ఇదే విషయాన్ని నేను మరలా మరలా మీతో మాట్లాడాను, మరలా మరలా మీకు జ్ఞాపకం చేశాను. అయితే ప్రతిరోజు ఒక కోణంలో మనం దీన్ని వింటూ ఉన్నాం. ఒక వ్యక్తిని ప్రేమిస్తే మనం ఎలా ప్రవర్తిస్తాం, ఒక వ్యక్తిని ద్వేషిస్తే మనం ఎలా ప్రవర్తిస్తాం. ప్రేమించినప్పుడు శేషము నిలుపుకోవటానికి ప్రయత్నం చేస్తాం. మిగిలింది ఈడొక్కడేనండి, మిగిలింది ఆ 10 మందేనండి, మిగిలింది ఆ 50 మందేనండి అని ఆ మిగిలిన వారిని జాగ్రత్తగా కాపాడుకోవటానికి ప్రయత్నం చేస్తాం. అయితే శేషము, మనం ఒక వ్యక్తిని ద్వేషిస్తే, ఒక వ్యక్తిని ప్రేమించకపోతే, చూడండి, నిశ్శేషముగా వారు మిగిలిపోవాలి, శేషమేమీ వారికి ఉండకూడదు అనే భావం ఒక వ్యక్తి మనసులోకి వచ్చింది అని అంటే అందులోనే అర్థమైపోతుంది ఆ వ్యక్తి ఎదుటి వ్యక్తిని ఎంతగా ద్వేషిస్తున్నాడో, ఆ వ్యక్తి ఎదుటి వ్యక్తి పట్ల ఎంత కోపాన్ని పెంచుకున్నాడో. సౌలు అనేటువంటి రాజును దేవుడు అమాలేకీల మీదకి యుద్ధానికి పంపించాడు. దేవుడు చెప్పాడు, నిశ్శేషంగా వారిని నాశనం చేయమన్నాడు, ఎవరిని కనికరించొద్దన్నాడు. దేవుడే చెప్పాడు అన్నమాట. కానీ ఈ రాజు ఆ పని చేయలేదు, శేషము మిగిల్చాడు. రాజును ప్రాణాలతో పట్టుకొచ్చాడు, కొంతమంది స్త్రీలను తీసుకొచ్చాడు, కొన్ని జంతువులను తీసుకొచ్చాడు. శేషం ఉందో వాళ్ళకి. ఇంట్రెస్టింగ్ ఏంటంటే, అమాలేకులకు మిగిలిన శేషాన్ని బట్టి శత్రుశేషం ఎందుకు ఉండకూడదు అనుకుంటారంటే, శత్రుశేషం మిగిలితే అదే ఒక రోజున తిరిగి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. సౌలు చేసినటువంటి ఈ పనికి సౌలు మిగిలించిన శేషాన్ని బట్టి ఏ అమాలేకీలనైతే సంపూర్ణంగా నాశనం చేయకుండా సౌలు వచ్చేసాడో వాళ్ళలో ఒకడి మూలంగా సౌలు ప్రాణం పోయింది. ఆఖరిగా సౌలు ప్రాణం తీసింది అతనే.
సో ద్వేషం అనేది, దేవుని తీర్పు అనేది అమాలేకీయుల మీదకి తీసుకురాబడిన సమయంలో దాన్ని సంపూర్ణంగా నెరవేర్చడంలో సౌలు విఫలమై శేషం మిగిలిస్తే, ఇక్కడ వీరి ప్రవర్తన చూడండి, యూదులకు అసలు శేషమే ఉండకూడదన్నట్టుగా బబులోనీయులు వారి వంతుగా వారు పోరాటం చేస్తూ ఉంటే, ఎదోమీయులు మరింత ఎక్కువగా ఉత్సాహపడుతూ శేషమే మిగిలించకూడదని శేషించిన వారిని తీసుకెళ్ళి శత్రువులకు అప్పగిస్తున్నారు. నేను గడిచిన భాగాల్లో మీకు జ్ఞాపకం చేశాను. 5వ వచనంలో ఈ విధంగా రాయబడింది. 5వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, చోరులే కానీ రాత్రి కన్నము వేయువారే కానీ నీ మీదకి వచ్చిన యెడల తమకు కావలసినంత మట్టుకు దోచుకుందరు కదా. ద్రాక్ష పండ్లు ఏరువారు నీ యొద్దకు వచ్చిన యెడల పరిగ ఏరుకుని వారికి కొంత ఉండనిత్తురు కదా. నిన్ను చూడగా నీవు బొత్తిగా చెడిపోయి ఉన్నావు. 6వ వచనం, ఏశావు సంతతి వారి సొమ్ము సోదా చూడబడును, వారు దాచిపెట్టిన ధనమంతయు పట్టబడును. ఇక్కడ మనం ఆలోచిస్తే వీరు నిశ్శేషముగా యూదులను నాశనం చేయాలని ఎదోమీయులు భావిస్తే దేవుడు అదే చెప్తున్నాడు, నీకు తిరిగి అదే జరిగింది. శేషమేమి ఉంచకుండా 2 ఎగ్జాంపుల్స్ చెప్పాడు. నేను దీని గురించి గడిచిన భాగాల్లో మాట్లాడాను, కానీ మరలా గుర్తు చేస్తున్నాను. దొంగోడు ఒక ఇంట్లోకి దొంగతనానికి వస్తే ఏం చేస్తాడు? అదే వచనంలో రాయబడ్డట్టు, చోరులే కానీ రాత్రి కన్నం వేయబరే కానీ ఒక ఇంటి మీదకి వస్తే ఏం తీసుకెళ్తారు వాళ్ళు? విలువైనవి తీసుకెళ్తారు, వారు తీసుకు వెళ్ళగలిగినవి తీసుకెళ్తారు, వారికి కావలసినవి తీసుకెళ్తారు. అన్నీ తీసుకెళ్ళలేరు, శేషమేమి లేకుండా తీసుకెళ్ళలేరు. ఒకవేళ ద్రాక్ష పండ్లు ఏరేవారు ద్రాక్ష తోటలోకి వస్తే వారు ఏం చేస్తారు? వారు కూడా కొంత తీసుకెళ్తారు. పరిగ ఏరుకునే వారి కోసం, పేదల కోసం కొంత ఉండనిస్తారు. కానీ ఈ ప్రజల మీదకి దేవుడు తీర్పు తీసుకొచ్చినప్పుడు 6వ వచనం రాశాడు, వారికి ధనమంతా పట్టుకపడుతుందంట. ధనమంతా అంటే వాళ్ళకి ఇంకేం బ్యాలెన్స్ లేదు, నో బ్యాలెన్స్, జీరో బ్యాలెన్స్. నీవు చేసినట్టే నీకు నువ్వు చేయబడును. మనం ఒక వ్యక్తి విషయంలో, కుటుంబం విషయంలో ద్వేషించి ఏం ఆలోచిస్తున్నాం? వారికి శేషమే మిగలకూడదని ఆలోచిస్తున్నామా? ఒకవేళ మిగిలిన శేషాన్ని కూడా సున్నా చేయాలని ఆలోచిస్తున్నామా, ప్రయత్నిస్తున్నామా?
దేవుడు చూస్తున్నాడు. న్యాయవంతుడు ఆయన ఎవరికి ఇవ్వాల్సిన ప్రతిఫలం వాళ్ళకి ఇస్తాడు. అంతేకాకుండా ఈ యొక్క సమయంలో నేను జ్ఞాపకం చేసే విషయం ఏంటంటే, ఒకవేళ ఎవరైనా పగబట్టి నీ మీద కోపం పెంచుకొని ఈ 7 దినాలు మనం విన్నట్టుగా తగని ఈ పనులు నీ విషయంలో నీ కఠిన కాలంలో కష్టకాలంలో చేస్తూ ఉంటే వారి మీద నువ్వు కోపం పెంచుకోవద్దు, మీరు కోపం పెంచుకోవద్దు. వారి మీద పగ తీర్చుకోవడానికి, వారికి ప్రతిఫలం ఇవ్వడానికి దేవుడున్నాడు, ఆయన చూసుకుంటాడు. వారిని మనస్ఫూర్తిగా క్షమించండి. వారికి వారు చేయాలనుకున్నంత చేయనివ్వండి, చూస్తూ ఉండండి. దేవుడు ఎవరికి ఇవ్వాల్సిన ప్రతిఫలం వారికి ఇస్తాడు. మరి ముఖ్యంగా వారు అనుకున్న ప్రతి పని చేయనివ్వకుండా దేవుడు అడ్డుపడతాడు. వారు అనుకుంటే అయిపోద్దా, శేషం మిగిల్చకూడదని దేవుడు అనుకోవాలి. అందరికీ న్యాయం తీర్చే దేవుడు పరమందున్నటువంటి దేవుడు. మనకే న్యాయం కావాలో వారికి ఏమి న్యాయం కావాలో దేవుడు తీరుస్తాడు. కొంతమంది వాళ్ళను వారు హెచ్చించుకోవచ్చు, మేము గొప్ప అనుకోవచ్చు, ఇంకొక వ్యక్తిని కించపరిచి తక్కువ చేసి చూస్తూ మాట్లాడి ఇబ్బంది పెట్టవచ్చు. మౌనం వహిద్దాం, సమయం వస్తుంది, ప్రతిదానికి సమయం కలదు. విమర్శ చేసే రోజు ఒక రోజు ఉంది. ఆ రోజున దేవుడు ఎవరి ఒళ్ళో ఏది కొలిచిపోయాలో దాన్ని కొలిచిపోస్తాడు. కాబట్టి నీవు చేసినట్టే నీకు నువ్వు చేయబడిన నీ మాట గుర్తుపెట్టుకొని తగని ప్రతి కార్యాన్ని మనం మన జీవితం నుంచి తీసేసుకొని, అక్రమమైన ప్రతి కార్యాన్ని తీసేసుకొని, శ్రమ పడుతుండగా మన సహోదరులను ప్రేమిస్తూ వారికి సహాయం చేస్తూ వారికి ఏ విధమైన మేలు మన వల్ల కలుగుతుందో దాన్ని బిగపట్టుకోకుండా ఇచ్చేవారంగా ఉంటూ ముందుకు వెళ్తే దేవుని దీవెన మనకు వస్తుంది. ఇంకో మాట చెప్పిన, ఎవరైనా మనకి కీడు చేసినప్పుడు దాన్ని మనసులో పెట్టుకొని వారికి సహాయం చేసేటువంటి రోజు, వారు కష్టాలు ఎదుర్కొంటున్నటువంటి సమయంలో మనకి సహాయం చేయడానికి చేత ఈ కూడా ఇదిగో ఈ ఎదోమీలు ప్రవర్తించినట్టుగా అక్రమంగా మనం ప్రవర్తిస్తే వాళ్ళకట్టగా జరగాలి. వాడు నాకు ఫలానా సమయంలో అలా చేశాడు, ఆమె నాకు ఇలా చేసింది అని ఆలోచిస్తూ మనం కూర్చుంటే తగని ఈ కార్యాలను బట్టి ఒక రోజున దేవుడు మనకు తీర్పు తీరుస్తాడు. అది జ్ఞాపకం ఉంచుకొని దేవుని స్వభావం కలిగి యేసయ్య ప్రేమను అభ్యాసం చేస్తూ ఈ లోకంలో బ్రతకటానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధుడివైన తండ్రి, గడిచిన 6-7 దినాలుగా మేము ఈ భాగాన్ని ధ్యానించడానికి సహాయం చేశారు. మాకు తగనివి ఏంటో, అక్రమమైన కార్యాలేంటో జ్ఞాపకం చేశారు. మాలో ఎవరం కూడా ఈ అక్రమమైన జీవితాన్ని ప్రేమించకుండా ఎదుటివారు మాతో ఎలా ప్రవర్తించినా మేము సక్రమంగా ప్రవర్తించడానికి నేర్చుకునే వారంగా, నీ కుమారుడైన యేసుక్రీస్తు వారు చూపించిన ప్రేమను అభ్యాసం చేసేవారంగా, దాన్ని కనబరిచే వారంగా ఉండుటకు సహాయం చేయండి. అలాంటి కృప మాకు దయచేయండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి యొక్క హృదయంలో నీ కార్యం జరిగించి ప్రతి విధమైన ద్వేషాన్ని వారిలోండి వారు తీసేసుకొని నీకు ఇష్టంగా కొనసాగునట్లు సహాయం చేయమని, ఈ మాటలు విని ఎవరు ప్రభు వారి యొక్క మనస్సును మార్చుకొని ఇది మొదలుకొని నీ వైపు మాత్రమే చూస్తూ పరిస్థితి ఏదైనా నీ వాక్యాన్ని ఎదుటి పెట్టుకొని ముందుకు సాగాలని తీర్మానించుకుంటున్నారో వారికి మీ సహాయం అందించి నడిపించమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండి ఎట్టి పరిస్థితుల్లోనైనా క్రీస్తు ప్రేమను అభ్యాసం చేయుటకు సహాయం చేయునుగాక. ఆమేన్.